ప్రభుత్వ అధికారులుగా, ప్రజా ప్రభుత్వ అధినేతలుగా ఉన్న వాళ్ళు కూడా ఆ కార్యక్రమాలలో పాల్గొనకూడదు. ఇంటికాడ చేసుకుంటే చేసుకో, బయట బహిరంగంగా ప్రజా జీవితంలో చేయొద్దని రాజ్యాంగం చెప్తుందండి. రాజ్యాంగానికి వ్యతిరేకంగా, చట్టానికి వ్యతిరేకంగా, సనాతన ధర్మానికి వ్యతిరేకంగా గుడి నిర్మాణం కాకముందే, గుడి నిర్మాణం కాకముందే రాములల్లా ప్రతిష్ఠ చేస్తూ నా మురుము ఈ అమ్మా కోయ బిడ్డ, ఆడే బిడ్డ, ఏంది నువ్వు ఊరుకోమంటే నేను సప్పన ఊరుకున్నా కదా. మా దగ్గర భద్రాచలం, మా ఇల్లందు, మాదంతా బాగా ఏజెన్సీ ప్రాంతం. 25 సంవత్సరాలు గుమ్మ నరసయ్య ఆడబిడ్డ ఎమ్మెల్యే చేసింది, మీకు తెలుసు కదా. మేము పోయేదండి ఇది, ఎవరన్నా ఇంటికి పోయేది గుడాలలో, కొయ్యలలో గుడాలలో దొరసట్టు పొల్లు అంటారు, వాళ్ళ ఇళ్ళకి పోయేది. ఈ అన్ననేమో ఎటో పోతాడు, దొరేమో భర్త ఏమో ఎటో పోతాడు. లోపల అక్క ఉంటుంది. అక్క, ఓ అక్క, ఎవరైనా ఉన్నారంటే, అక్కో అక్కో ఓ అక్క ఓ అక్క అని ఏడ్చి ఏడ్చి 100 సార్లు పిలవాల. కుయ్యమన్నారు కయ్యమన్నారు. లోపల పోయి చూస్తే రెండు పొయ్యిల మధ్యలో కంది పొరుకులు వాడి పొరుకులు పెట్టుకొని కాస్తా ఉంటారు. అంటే ఎంత క్రమశిక్షణ కట్టుబాటు అంటే, భర్త పిలిస్తే తప్ప బయట వాళ్ళు పిలిస్తే వాళ్ళు పలకరు. కనీసం భర్త పేరు కూడా చెప్పరు వాళ్ళు. అంత చక్కటి కట్టుబాటు ఉంటుంది. ఏందక్క పిలుస్తా అంటే మాట్లాడు, ఆయన లేని ఏం చెప్పమంటావు, కుయ్యమని ఊరుకోండు పా. అట్లా మా మురుమమ్మని కూడా, ఏయ్ నీ మొగుడు చచ్చిపోయినావు, నువ్వు ఇదరాలు ఇందిరాగాంధీని మేము బంద్ చేసినావు, మేము మనో ఉన్మాదులం, నువ్వు కూడా రాములల్లా ప్రతిష్టకు రాకూడదు అని అన్నారు. రాలే. సరేలే, ఇప్పుడు మనం ఇంతసేపు అనుకున్నట్లు అది మొత్తం కార్యక్రమంలో రాష్ట్రపతి అమ్మ పాల్గొనకూడదు. మరి పార్లమెంటు భవనం ఉన్నది కదండి, పార్లమెంటు భవనం కూడా ప్రారంభోత్సవానికి నరేంద్ర మోడీ, పెళ్ళాన్ని వదిలిపెట్టిన నరేంద్ర మోడీ, ఆడబిడ్డల చెర పట్టిన కీచకుడు బ్రిజ్భూషణ్ శరణ్ సింగ్, ఇట్లాంటి ముందు పెట్టుకొని పార్లమెంటు భవనాన్ని ప్రారంభించింది. కానీ రాష్ట్రపతి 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 ఒక ఆడ తల్లి భర్తను కోల్పోయి వైద్యంతో ఉన్నదని ఆమెని రానియకుండా అడ్డుపడ్డ దుర్మార్గమైన మను ఉన్మాద రాక్షస కాసాయి కాసాయి తాలిబాన్.